టాలీవుడ్లో దేవర, గేమ్ ఛేంజర్ మూవీస్ మధ్య యుద్ధం జరుగుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎన్టీఆర్, రామ్ చరణ్ ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ రెండు సినిమాల మధ్య యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందంటున్నారు. ఇద్దరు హీరోలు మంచి స్నేహితులుగా కొనసాగుతుండగా ఫ్యాన్స్కు ఎందుకీ గోల అంటారా? సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ అభిమానుల మధ్య ఎప్పటి నుంచో వార్ నడుస్తుంది. అయితే ఈ వార్కు ఇద్దరు హీరోల మధ్య కోల్డ్ వారే కారణమని ఫిల్మ్నగర్ సమాచారమట. ఎన్టీఆర్, రామ్ చరణ్ మధ్య త్రిబులార్ మూవీ నుంచి గొడవలు ఉన్నాయని ఫ్యాన్స్ వాదిస్తున్నారు. ఇద్దరు హీరోలు ఎంతో స్నేహంగా మెలుగుతున్నా ఈ ఫ్యాన్స్ మాత్రం గొడవలు సృష్టించేలా కొత్త కొత్త వివాదాలు వెలుగులోకి తీసుకొస్తున్నారు. తాజాగా సెప్టెంబర్ 27న విడుదలవుతున్న దేవరను టార్గెట్ చేస్తూ గేమ్ ఛేంజర్ సినిమాలో రెండో పాట ప్రోమో రిలీజ్ను సాకుగా తీసుకుంటున్నారు. ఎన్టీఆర్ మూవీ దేవరపై ప్రేక్షకుల దృష్టి మరల్చడానికే గేమ్ ఛేంజర్ యూనిట్ 28న ప్రోమో విడుదలకు ప్లాన్ చేసిందని వాదిస్తున్నారు. దేవర మూవీపై అటెన్షన్ను మరల్చడానికి hero Ram Charan, director Shankar Game Changer second song promo release డేట్ను 28వ తేదీకి ఫిక్స్ చేశారంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. అయితే ఇదే సమయంలో దేవర రిలీజ్ సందర్భంగా ఎన్టీఆర్కు విషెస్ చెప్తూ ట్విట్టర్లో ట్వీట్ చేశారు రామ్ చరణ్. ఇక NTR movie Devara pan India రేంజ్లో విడుదలవుతుంది. ఎన్టీఆర్ సోలోగా నటించిన తొలి పాన్ ఇండియా మూవీ దేవర మాత్రమే. అదేవిధంగా రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ ఛేంజర్ కూడా మూడు భాషల్లో విడుదల కానుంది. తెలుగు, తమిళ, హిందీలో చిత్రీకరిస్తున్న గేమ్ ఛేంజర్ డిసెంబర్లో విడుదలకు సిద్ధమవుతున్నట్లు చెబుతున్నారు.